Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, ఇవి రైతు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మరికల్ మండలం మాదారం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు వెంకటేష్ చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళ కోడలు అయితే అమ్ముతున్నారు. పనికి మాత్రం 100% ఫుల్ గ్యారంటీ ఫ్రెండ్స్. మరి మీరు అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి మీకు కావాలనుకుంటే రేటు 1,25,000గా చెప్పారు ఫ్రెండ్స్. మరి 1,25,000 కావాలనుకున్న రైతులు బేరం ఆడుకోవచ్చు అని చెప్పారు. నచ్చితే పని కూడా కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. వాళ్ళ నెంబర్ వచ్చేసి 6305670687. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.